నమస్కారం ప్రజలారా. ఈరోజు మున్సిపాలిటీలో ఎలక్షన్లు, అవి చైర్మన్, వైస్ చైర్మన్ ఎలక్షన్లు ఎన్నిక జరిగితే తెలుగుదేశం ఎన్ని ఏం చేసింది, వైసీపీ ఎన్ని గెలుచుకునింది, అవన్నీ తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. ఈరోజు జరిగిన మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్లలో చూసుకుంటే హిందూపురం మున్సిపాలిటీని తెలుగుదేశం కైవాసం చేసుకునింది. చూడండి, మున్సిపల్ చైర్మన్గా ఆరో వార్డు కౌన్సిలర్ రమేష్ ఎన్నికయ్యారు. ఆయనకి ఇరవై మూడు ఓట్లు పోలయ్యాయి. ఓటింగ్లో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, ఎంపీ పార్థసారథి పాల్గొన్నారు. నలభై మంది సభ్యులున్న కౌన్సిల్లో ఇరవై మూడు మంది మద్దతు పలకడంతో మున్సిపల్ చైర్మన్గా రమేష్ ఎన్నికయ్యారు. వైకాపా అభ్యర్థి లక్ష్మీకి అనుకూలంగా పద్నాలుగు ఓట్లు పడాయి. ముగ్గురు సభ్యులు గైహాజరయ్యారు. వైసీపీకి గాలి గొట్టకపోయింది హిందూపురంలో. ఇంకోటి చూస్తే ఏలూరులో రెండు స్థానాలు తెలుగుదేశంకే. ఏలూరు డిప్యూటీ మేయర్ ఎన్నిక ఏకగ్రీవమైంది. వీటిని తెలుగుదేశం కైవాసం చేసుకునింది. మొదటి డిప్యూటీ మేయర్గా ఉమామహేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండో డిప్యూటీ మేయర్గా దుర్గా భవానీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వారు ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. చూడండి, హిందూపురం, ఏలూరు ఏడ చూసినా వైకాపా అనేది దరిదాపుల్లో లేదు. నెల్లూరు చూసుకుంటే నెల్లూరు డిప్యూటీ మేయర్గా తెలుగుదేశం మద్దతు అభ్యర్థి తైసాన్ ఎన్నికయ్యారు. ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఆమె ఎన్నికయ్యారు. ఆమె నలభై ఒక్క ఓట్లు ఎన్నికయ్యారు. ఆమె నలభై ఒక ఓట్లు. వైకాపా అభ్యర్థి కరీముల్లాకు పన్నెండు ఓట్లు వచ్చాయి. తహసీన్ గెలిచినట్లు అధికారులు ప్రకటించారు. ఆమెకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభినందనలు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రి నారాయణ ఆలోచనతో మైనార్టీ అభ్యర్థిని పెట్టారని తాను బలపరిచినట్లు చెప్పారు. తహసీన్ ఎన్నికకు సహకరించిన కార్పొరేటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఎంపీ, మంత్రి ఆలోచనలు తెలుగుదేశం అధిష్టానం ఆమోదించిందన్నారు. ఈ గెలుపుతో నెల్లూరు నుంచి C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్కు బహుమానం ఇచ్చారని పేర్కొన్నారు. నెల్లూరులో అయితే కోట కోమటిరెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి తిరుగు లేకుండా పోయింది. వైఎస్ఆర్సీపీ నెల్లూరులో అడ్రస్ లేకుండా పోయింది. అక్కడ మీసాలు తిప్పిన అందరూ ఇప్పుడు ఎక్కడుండారో తెలియదు. అనిల్ కుమార్ యాదవ్ అలాంటి వాళ్ళంతా గాలికి గుట్టకపోయి చెత్త గుట్టకపోయారు. నెక్స్ట్ బుచ్చిరెడ్డిపాలెంలో నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ వైస్ చైర్మన్గా తెలుగుదేశం మద్దతు అభ్యర్థులు ఎన్నికయ్యారు. మొదటి వైస్ చైర్మన్గా తొమ్మిదో వార్డుకు చెందిన ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి, రెండో వైస్ చైర్మన్గా ఎనిమిదో వార్డుకు చెందిన పఠాన్ నస్రీన్ ఎన్నికయ్యారు. చూడు బుచ్చిరెడ్డిపాలెంలో. తిరుపతి, పిడుగురాళ్ళ, నందిగాంలో ఎన్నిక వాయిదా. తిరుపతి నగరపాలక డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడింది. కోరం లేక వాయిదా వేసినట్లు అధికారులు ప్రకటించారు. సభ నిర్వహణకు అవసరమైన సభ్యులు రాకపోవడంతో ఆ మేరకు నిర్ణయించారు. పిడుగురాళ్ళ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. కౌన్సిల్ సమావేశానికి వైకాపా కౌన్సిల్ రాకపోవడంతో ఎన్నికను ఆర్డీఓ రేపటికి వాయిదా వేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగాం మున్సిపల్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. కోరం లేని ఎన్నిక అధికారులు వాయిదా వేశారు. ఇది ఏడా చూసినా తెలుగుదేశానికి వైకాపా ఏ సైడు కూడా లేకుండా పోయింది. హిందూపురంలో బాలకృష్ణ గారికి తిరుగులేదు అని బాలకృష్ణ గారు మొన్నే పద్మభూషణ్ వచ్చి రావడం చూశారు. అట్లా బాలకృష్ణకి హిందూపురంలో తిరుగులేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు మూడో థర్డ్ టైమ్స్ ఎమ్మెల్యేగా గెలవడం, హిందూపూర్లో ఆయనకు పట్టుదల పట్టు ఉండడం, ప్రజల్లో ఎప్పుడూ తిరుగుతూ ఉండడం బాలకృష్ణ గారికి తిరు అక్కడ బాగా కలిసి వచ్చింది. హిందూపూర్లో అంటే బాలకృష్ణ, బాలకృష్ణ అంటే హిందూపూర్ అనే విధంగా అక్కడ ప్రజలతో అన్ని సౌకర్యాలు చేసుకుంటూ, అట్లే బసవతారక క్యాన్సర్ హాస్పిటల్లో చైర్మన్గా పేదవాళ్లకు హాస్పిటల్లో సేవ ప్రజాసేవ చేయడం బాలకృష్ణ గారికి ఇటు సినిమా పరంగా కానీ, ఇట్లా హాస్పిటల్ పరంగా కానీ, అట్లా హిందూపురం పరిధిలోని ఎమ్మెల్యే అక్కడగా ఉండి ఆ లో లోకల్ వారికి అక్కడ ఉండే వాళ్ళకు మంచి చేసుకుంటూ అట్లా బాలకృష్ణ అన్ని విధాల ముందుకు పోతున్నాడు. బాలకృష్ణకు తిరుగులేదు అని హిందూపూర్ ఒకసారి చూపించింది. ఎందుకంటే హిందూపురం మున్సిపాలిటీ తెలుగుదేశం కైవాసం చేసుకోవడంలో బాలకృష్ణ గారు కానీ అక్కడ ఉండే వాళ్ళు కానీ బాగా కృషి చేశారు. ఎందుకంటే బాలకృష్ణకి ఇంకా తిరుగు లేదు అని ఈ చూపించారు. కాబట్టి వైకాపాకు ఇంకా రాను రాను కూడా చాలామంది వైకాపా వాళ్ళు కూడా టీడీపీలో జాయిన్ అవ్వడానికి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకు కూడా ఇరవై తొమ్మిది ఎలక్షన్లకు కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు, తెలుగుదేశం పార్టీనే వస్తుంది. ఎందుకంటే మళ్ళీ కానీ మారితే అమరావతి, అదే చూడండి అమరావతి పది కొత్త రైల్వే స్టేషన్ వస్తుందంట. అట్లా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అయ్యే రాష్ట్రాన్ని ప్రజలు మళ్ళీ తన్నుకపో తంతే మీరు కానీ నెగ్లెక్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ముప్పై నలభై ఏళ్ళు వెనక్కిపోతుంది. కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలా. ఇరవై తొమ్మిది ఎలక్షన్లకు కూడా చంద్రబాబు నాయుడు గారి సీఎం అవ్వాలి. వైకాపాది అడ్రస్ లేకుండా పోతేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా విజ్ఞతలు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి అభివృద్ధి లేని అభివృద్ధి చేయలేని వాళ్ళు కావాలన్నా అభివృద్ధి చేసే వాళ్ళు కావాలనేది ప్రజలు నిర్ణయించారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ, ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా ఆంధ్రప్రదేశ్ మంచి పెట్టుబడులు అన్ని విధాలా సహకరిస్తున్నారు. అమరావతి డెవలప్మెంట్ అవ్వడానికి కూడా బీజేపీ గవర్నమెంట్ కూడా చాలా చూస్తుంది. కాబట్టి వై వైకాపాకు రాను రాను గడ్డుకాలమే. ఎందుకంటే మన విజయసాయి రెడ్డి గారు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి రాను రాను కూడా వై విజయ ఈ వైఎస్ఆర్సీపీలో నాయకులు ఉండడం కష్టమే. ఎందుకంటే జగనన్న ఒకరి మా ఎవరి మాట వినడు, ఆయన చెప్పిందే చేసుకుంటాడు. కాబట్టి ఈ విజయసాయి రెడ్డి గారు కూడా మన శర్మిలత గారు కలిశారు, అన్ని విషయాలు ఏదో చెప్పుకున్నారు. కాబట్టి రాను రాను గాను వైకాపాకు ఏ ఎలక్షన్లకైనా ఇంకా గడ్డు కాలమే తప్ప పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు తొందరలో పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేలేమో జనసేనలో చేరతారని, ఒక ఎమ్మెల్యే టీడీపీలో జాయిన్ అవుతాడని తెలిసిన సమాచారం ప్రకారం ఫస్ట్ నలుగురు అయితే బయట రావడానికి రెడీగా ఉన్నారు. వచ్చిన తర్వాత పరిస్థితి ఏమి అనేది తెలుస్తుంది. ఇప్పటికైతే నలుగురు ఎమ్మెల్యేలు బయట రావడానికి రెడీగా ఉన్నారు. ఇదేనండి. కాబట్టి తెలుగుదేశం కూటమికి ఎదురు లేదని ఈ మున్సిపల్ ఈ చైర్మన్, వైస్ చైర్మన్ దాంట్లో తెలిసింది. కాబట్టి వైకాపాకు ఎక్కడా కూడా జరిగిన అన్ని తావులు కూడా కూటమి అభ్యర్థులే, తెలుగుదేశం కూటమి అభ్యర్థులే గెలిచారు. రాను రాను వైకాపాకు కష్టకాలమే. కాబట్టి ఉండే నాయకులు ఎవరుంటారో ఎవరు పోతారో నిదానంగా మనకే తెలుస్తుంది. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.